అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం, వేతనాల చెల్లింపులపై హైకోర్టు కీలక ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి వీడియోని తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. అలాగే మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒప్పంద ఉద్యోగులకు కనీస వేతనం చెల్లించాల్సిందే అని చెప్పేసి కేజీబీలో బోధనా సిబ్బంది బదిలీలు సరైనవే స్పష్టం చేసిన హైకోర్టు ధర్మాసనం. సింగిల్ జడ్జి తీర్పునకు పాక్షిక సవరణ. రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతన స్కేల్ను అమలు చేయాలంటూ హైకోర్టులో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును ధర్మాసనం సమర్థించింది. రెండు వేల ఇరవై రెండులో సవరించిన పే స్కేల్ను పరిగణలోకి తీసుకుని కేజీబీలో ఒప్పంద ఉద్యోగులకు పారితోషికం, వేతన బకాయిలను పన్నెండు వారాల్లోగా చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. గత ప్రభుత్వ గత ప్రస్తుత ప్రభుత్వాలు ఒప్పంద ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కనీస వేతనం ఇచ్చేందుకు జీవోలు జారీ చేశాయని గుర్తు చేసింది. మరోవైపు కేజీబీవీలోని బోధనా సిబ్బంది బదిలీలను నిలిపివేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులను ధర్మాసనం తప్పుపట్టింది. కేజీబీవీలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి బదిలీలను నిలిపివేస్తూ కనీ ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. బదిలీల విషయంలో పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదిన జారీ చేసినటువంటి జీవో నూట మూడును సమర్థించింది. ఈ జీవో చెల్లుబాటు అవుతుందని స్పష్టం చేసింది. ఒప్పందంలో బదిలీ ప్రస్తావన ఉన్నప్పుడు ఉద్యోగులను బదిలీ చేయడం తప్పు కాదని పేర్కొంది. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును పాక్షికంగా సవరించింది. హైకోర్టు న్యాయమూర్తులు justice U Durgaprasadarao, justice V R K కృష్ణాసాగర్తో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు తీర్పునైతే ఇచ్చింది. కనీస వేతనం అమలు చేసేలా ఆదేశాలు జారీ చేయాలని, తమ బదిలీలను వెలువరించాలని కోరుతూ కేజీబీలో పనిచేస్తున్నటువంటి రెసిడెన్షియల్ ఒప్పంద ఉపాధ్యాయులు పలువురు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో వ్యాజ్యాలు చేశారు.